Hi friends, బాగున్నారా? ఓం నమో వెంకటేశాయ. నిన్న మీరు ఫస్ట్ పార్ట్ చూశారు, నేర్చుకున్నారా? చూసి ఎలా చూసి ఎలా బాగుందో చూసారుగా. ఆ కలర్ పెన్సిల్ తోటి షాడో వేయడము, నీట్గా చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా చేసుకుంటూ పోవడం, అది చాలా కష్టమైన పని అండి. అది ఎందుకంటే సాధన ఉండాలి, ప్లస్ ఓపిక ఉండాలి, కూర్చోవాలి, చేయాలి, ఒక్కసారి చూడాలి బొమ్మను ఎలా వేస్తుంది చూడాలి. సో చూసినప్పుడు మీకు నేర్చుకుంటుంది అవకాశం వస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు చూడండి, మీరు నేర్చుకుంటారు. మహేష్ బాబు గారిది చాలా చక్కగా వస్తుంది బొమ్మ, మీరు హ్యాపీగా నేర్చుకోవచ్చు బ్రహ్మాండంగా. ఇక ఏంటంటే మీరు చూడండి, ఆ కళ్ళు వేసేటప్పుడు ఆ కళ్ళు కానీ ఆ పెదవులు కానీ ముక్కు కానీ వేసేటప్పుడు చాలా హ్యాపీగా చేయాల్సి వస్తుంది, నీట్గా శ్రద్ధతో చేయాల్సి వస్తుంది. తప్పకుండా మీరు చూసి నేర్చుకోండి, ఖచ్చితంగా నేర్చుకోండి. హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా నిన్న ఫస్ట్ ఫస్ట్ పార్ట్, ఇప్పుడు సెకండ్ పార్ట్. మీరు సెకండ్ పార్ట్లో ముక్కు ఆ షాడో వేయడం అనేది, ఆ డెప్త్ కలర్ తీసుకురావడం అనేది చేస్తున్నాను. అలా అలా స్మూత్గా చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇక మహేష్ బాబు గురించి మనము వాళ్ళ అంటే అతను ఎంత కష్టపడ్డాడో ఇండస్ట్రీలో, చాలా ఎన్నో మూవీస్ తీశాడు. సో అట్లా మూవీస్ తీ తీయడంలో ఏంటంటే తనకు మంచి కెరీర్ వచ్చింది. సో చాలామంది ఆడియన్సు మహేష్ బాబు గురించి చాలామంది ఎంతో అడుగుతుంటారు అక్కడ సినిమా ఇండస్ట్రీలో. సో ఇప్పుడు కొత్తది మూవీ ఇంకా స్టార్ట్ అవుతుంది, అది ఎస్ఎస్ రాజమౌళి గారు. అతను రాజమౌళి గారు మహేష్ బాబు మీద తీస్తున్నారంటే ఇంకా అది ఆ రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోద్ది. మామూలుగా ఇద్దరు కాంబినేషన్ చెప్తుంటేనే బాడీలో బూప్స్ అయిపోతున్నాయి, బూమ్స్ అవుతున్నాయి మొత్తం. వాళ్ళిద్దరు కాంబినేషన్ అంటేనే ఇక అనంతం, ఇక అంతులేని ఇక స్టోరీ ఉంటుంది అది. చాలా విన్నాను, ఇద్దరు అంటే ఇద్దరు కలిసి సినిమా తీస్తున్నారు. మహేష్ బాబు హీరో, డైరెక్టర్ వచ్చి రాజమౌళి గారు. సో చూద్దాం ఎట్లా అంటే ఇక బాహుబలి తర్వాత ఆర్ ట్రిపుల్ ఆర్ అసలు ఒక రేంజ్లో తీస్తారండి. సో మహేష్ బాబు అంటే ఇంకా పీక్లో వెళ్ళిపోద్ది ఇక మొత్తం మూవీ. సో అట్లా చెప్పుకుంటూ వెళ్తుంటే చాలా ఉంటుంది. సో నేను ఇంకా కలర్స్ వేయడంలో విషయంకి వస్తే, ఇప్పుడు నేను తీసుకున్న కలర్ పెన్సిల్స్ అన్నీ కొద్దిగా మంచి క్వాలిటీ ఉన్నాయండి, అది చూపిస్తాను నేను. సో అది ఎంత చక్కగా నీట్గా వేస్తున్నా కొద్దీ వచ్చేస్తుంటుంది అది, ఆ కండ్లో ఉన్న కలర్స్ కానీ అవన్నీ. ఇక్కడ నుంచి మీకు ఎవరన్నా సరే భయ్యా కలర్స్ పెన్సిల్ తోటి వేయండి అని చెప్తే కలర్ పెన్సిల్స్తో స్టార్ట్ చేస్తారు, కొద్దిగా లేట్ అవుతుంది. ఎందుకంటే మనం వీక్లీ ఒక వీక్లీ ఒక ఎపిసోడ్ పెట్టాలి కాబట్టి అది అంటే ఒకసారి బ్లాక్ అండ్ వైట్ చేస్తాను, ఒకటి కలర్ చేస్తాను అని అనుకున్నాను. అలాగే నేను డిసైడ్ అయ్యాను. సో మీకోసం కలర్ ఒకటి, ఒకటి బ్లాక్ అండ్ వైట్. సో ఇట్లా చేసుకుంటూ వెళ్తుంటాను. మీరు కూడా చూసి చాలామంది కొందరు మెసేజ్ కూడా పెడుతున్నారు, భయ్యా మీరు చాలా బాగా వేస్తున్నారు, ఎట్లా అంత ఓపిక ఎలా ఉంది భయ్యా మీకు అంటే, నేను ఒకటే చెప్పాను, మనం ఏదైతే మనం చేయాలనుకుంటామో అది కరెక్ట్గా, అది ఏదైనా కావచ్చు, స్టడీ కావచ్చు, ఆరు పని ఏదన్నా మన మెకానికల్ పని కావచ్చు, లేదంటే ఏదన్నా కళకు సంబంధించింది ఏదైనా వర్క్ కావచ్చు, పోర్ట్రేట్ కానీ, సీనరీస్ కానీ, బ్యాక్గ్రౌండ్ పెయింటింగ్స్ కానీ ఏదన్నా వేయాలనుకుంటే మనం శ్రద్ధ పెట్టాలి, ఏకాగ్రత పెట్టాలి. మనం ఏదైతే చేయాలో కూడా రీచ్ అవ్వాలి. రీచ్ అవ్వడానికి మనం ఫస్ట్ స్టడీ చేయాలి, చూడాలి ఎలా చేస్తాడు, ఏంది, ఆ కళ్ళలో ఉన్న షాడో ఎలా చేయాలి, ఆ కన్ను రెప్పల కింద ఉన్న షాడో ఎలా వేయాలి, ఆ మిక్సింగ్ చేయడంలో ఉంటుందండి. ఇప్పుడు నేను వేసిన స్కెచెస్ ఏంటంటే బాక్స్ తీసుకుంటాను, గ్రాఫ్ వేసుకుంటాను, గ్రాఫ్ వేసుకొని ఆ గ్రాఫ్ వేసిన దాన్ని ఆ గ్రాఫ్ అంతా కొద్దిగా చెరిపేసి మళ్ళీ నిదానంగా కలర్ పెన్సిల్ తోటి ఆరు బ్లాక్ అండ్ వైట్ పెన్సిల్ తోటి నిదానంగా షాడో చేసుకుంటూ వెళ్తాం. ఎందుకంటే ప్రతి ఆర్టిస్టు ఖచ్చితంగా గ్రాఫ్ వేసుకుంటాడు, ఎందుకంటే గ్రాఫ్ వేయంది రాదండి. ఎందుకంటే మనము నేర్చుకోవాల్సింది ఏంటంటే గ్రాఫ్ వేస్తూ ఇప్పుడు సపోజ్ ఎదురుగా కూర్చొని కూర్చొని బొమ్మ వేయడం అనేది అది ఒక పెద్ద తపస్సు అండి. అది అది చాలా దాదాపు సిక్స్ సెవెన్ ఇయర్స్ కూర్చొని చేస్తుంటే కానీ ఆయన పోలికలు రావు. ఎంత కష్టపడినా సరే కొన్ని పోలికలు రావు. కానీ ఆర్టిస్ట్ అనే నేను ఆర్టిస్ట్ని, నేను కలర్లో చాలా చాలా చక్కగా షాడో వేస్తాను, చాలా చక్కగా పోలికలు తీసుకొస్తాను అంటే ఖచ్చితంగా గ్రాఫ్ వేసుకోవాల్సిందే. ఇప్పుడు మనం యూట్యూబ్లో చూసే వాళ్ళందరూ గ్రాఫ్ వేసు వేస్తారు ఖచ్చితంగా.
ఈ ఛానల్కి మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పాత ఫ్రెండ్స్ అయితే మీరు అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.
సో నెక్స్ట్ థర్డ్ పార్ట్కి వెళ్ళిపోదాము. థర్డ్ పార్ట్లో చూడండి, మొత్తం ఫైనల్గా బొమ్మ వచ్చేస్తుంది. Thank you. Om Namo Venkatesaya.